Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. ముందుగా మన aadhan channel తరఫున ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. ఇక విషయంలోకి వచ్చేసరికి ఈ వాలంటీర్ల భవిష్యత్తు ఏంటి, కొత్త వాలంటీర్లు ఏమైనా వస్తారా? విషయం ఏంటి అంటే, వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన అధికారంలోకి రాగానే తీసుకొచ్చారు కదా. సో ఐదు వేల రూపాయల వేతనం. ఈ క్రమంలో వారు ఏదో తాత్కాలికంగా తీసుకోవాల్సిన ఉద్యోగాన్ని కూడా దాదాపుగా తొంభై శాతం మంది ఎవరైతే రిక్రూట్ అయ్యారో వాళ్ళే కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఒక పది శాతం మంది అటు ఇటు అయ్యారు అనుకోండి. సో మరి ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు పే చేస్తున్నది కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. సో దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తారు కూటమి వస్తానని చెప్పేసి అన్న క్రమంలో దానికి సమాధానంగా కూటమిలోని నాయకులందరూ కూడా మేము వచ్చిన వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయము అని చెప్పేసి అన్నారు. సో ఎంతవరకు కూడా బాగానే ఉంది. ఐదు వేల రూపాయల వేతనాన్ని పదివేలు చేస్తామని చెప్పేసి కూటమి నాయకులు చెప్పారు. ఇది కూడా బాగానే ఉంది. సో దాని తర్వాత అసలు వాలంటీర్ వ్యవస్థని దేనికి వాడుతున్నారు? ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకువెళ్ళడం కోసమేనా, లేకపోతే కూటమి నాయకులు ఏదైతే చెప్పారో డేటా చోరీ దానికోసం చేస్తున్నారా? ఇవన్నీ కాదు, ఏ కుటుంబంలోని ఎవరు ఏం చేస్తున్నారు వాళ్ళందరినీ అంటే వాళ్ళ డేటా అంతా సేకరించడం ఒకటి ఎత్తైతే, ఎన్నికల సమయంలో ఏదైనా సరే చేసుకోవడానికి మనకు ఒక వ్యవస్థ ఉంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహంలో భాగంగా రచించారు. సో ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థలో మరి వారిని ఎన్నికల సమయంలో వాడుకోవాలని వైసీపీ భావించిందో ఏమో కానీ భావించిందో ఏమో ఏంట్లే వాళ్ళ ఆలోచన అదే కాబట్టి సో వారిని వాడదాం అనుకుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేదా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడంతో ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా స్పందించి వాలంటీర్లు ఎట్టి పరిస్థితుల్లో ఆ విధుల్లో పాల్గొనకూడదు అన్నప్పుడు సో వాళ్ళకి పెద్ద దెబ్బ, అంటే వైసీపీ వాళ్ళకి పెద్ద దెబ్బగా భావించి లేదు లేదని చెప్పేసి చివరికి వాలంటీర్లలో కొంతమందిని, అంటే వాలంటీర్లు అందరికీ ఒత్తిడి తెచ్చి ఉండొచ్చు, కొంతమంది లొంగారు, రాజీనామా చేయించారండి. ఇప్పుడు అదే పెద్ద తిప్పలు తెచ్చిపెట్టింది ఆ వాలంటీర్లకి. సో రాజీనామా ఎందుకు చేయించారు అని అంటే, రాజీనామా చేయిస్తే విధుల్లో ఇక సంబంధం లేకుండా, విధులకు సంబంధం లేకుండా డైరెక్ట్ గా ఎన్నికల ప్రక్రియలో భాగంగా వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏ కుటుంబం ఎటువంటి పరిస్థితి ఏంటి అనేది. సో వీళ్ళు ఇప్పుడు రెండు నెలల సమయాన్ని ఆ యొక్క వేతనాన్ని వాళ్ళు వదులుకుంటున్నారు కాబట్టి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు లేకపోతే నాయకులు ఎవరో వాళ్ళు పదివేలు పదిహేను వేల రూపాయలు ఆ రిజైన్ రిజైన్ చేసిన వాళ్ళకి సర్దేశారు. సో సర్దారు, బాగానే ఉంది. అయితే వీళ్ళలో ఎక్కువ శాతం మంది వైసీపీ అంటే అభిమానం ఉండి ఉండవచ్చు, లేదు మరలా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారనే నమ్మకం ఉండి ఉండవచ్చు. అయితే ఇప్పుడు రాజీనామా చేయని వాళ్ళకి నమ్మకం లేదా అంటే వాళ్ళకే ఉంటుంది. సో వాళ్ళ పరిస్థితి ఏంటి, పాపం ఆ ఐదు వేల రూపాయలు కూడా కుటుంబ అవసరాల నేపథ్యంలో ఎంత అవసరం లేకపోతే ఆ ఉద్యోగాన్ని నమ్ముకొని వాళ్ళు ఉంటారు అక్కడ.
సో ఇటువంటి క్రమంలో మనకెందుకు పార్టీలు, ఎవరు గెలిచినా వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయనని చెప్పేసి కూటమి నాయకులు చెప్పారు. సో అటువంటి తరుణంలో చంద్రబాబు గారు గెలిస్తే పదివేల రూపాయలు వస్తాయి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఐదు వేల రూపాయలు వస్తాయి. మనకెందుకు ఈ రాజీనామాలు పంచాయతీలు అని చెప్పేసి అనుకుని ఉండవారు ఉండొచ్చు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉండకుండవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు గెలవాలనుకోవచ్చు, ఎందుకంటే పదివేల రూపాయలు అన్నారు కాబట్టి. సో వాళ్ళ కుటుంబ అవసరాలు ఆ విధంగా అనిపించ ఉండి ఉండవచ్చు. అయితే ఈ నేపథ్యంలో మొత్తం మీద రెండు లక్షల అరవై వేల మంది అరవై ఐదు వేల మంది ఉన్నారు సబ్జెక్ట్ కరెక్షన్. అందులో తొంభై ఐదు వేల మంది వరకు రాజీనామా చేశారు. ఈ తొంభై ఐదు వేల మంది కాకపోతే మిగిలిన వారు లక్ష డెబ్బై ఐదు వేల మంది వాళ్ళు అట్లాగే ఉన్నారు. సో వాళ్ళ పరిస్థితి సేఫ్. ఈ తొంభై ఐదు వేల మంది పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు నాలుగు కరుచుకొని ఏం చేస్తారు? సో వాళ్ళు ఊహించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాలేదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. సో ఇప్పుడు ఆయన వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయట్లేదు, పదివేల రూపాయలు ఇస్తానంటున్నారు. అయితే ఈ తొంభై ఐదు వేల మందిని మరలా తీసుకుంటారా అంటే ఇది డౌట్. ఎందుకంటే వీరందరూ కూడా పార్టీ లైన్ కట్టుబడి ఉన్నవాళ్ళు. సో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే లోకల్ గా ఉన్న వైసీపీ నాయకులు కావచ్చు, ఏం చెబితే అది చేస్తున్న వారు. సో ఈ క్రమంలో కొంతమంది పథకాలు కట్ చేయొచ్చు, ఇంకొంతమంది కక్షపూరిత ధరలో ఉండ ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు. పైగా వాలంటీర్లు కొంతమంది, ఎక్కువ శాతం మంది అని తక్కువ శాతం మంది మనం చెప్పలేం, కానీ కొంతమంది అయితే ఎట్లా ఉంటారంటే వాళ్ళ ధోరణి ఎమ్మెల్యేలు మించినట్టుగా ఉంది అని చెప్పి చాలా మంది చెప్తా ఉండేవాళ్ళు. నాకు డైరెక్ట్గా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ఎట్లాగంటే ఇక వీళ్ళే ఎమ్మెల్యే, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ వాలంటీరే అన్నట్లుగా వాళ్ళ వ్యవహార శైలి. అది వైసీపీలోని చాలా మంది నాయకులు కూడా అభిప్రాయం తెలియజేశారు ఆ విధంగా. సో ఏంటి అంటే ఇక వీళ్ళు ఏదైనా సరే ఎవరికైనా కానీ ఏదైనా పథకం రావాలి అన్నా జెన్యున్ గా చేసేది పక్కన పెడితే వీళ్ళ హడావుడి కావచ్చు, లేదా కొంతమంది అయితే డబ్బు పరంగా ఏదన్నా ఏదైనా మాకు కొంచెం సర్దండి అని అంటమో, పథకం వచ్చినప్పుడు ఎంత ఇవ్వండి అని అంటమో, లేదా మరికొంతమంది అయితే లైంగిక వేధింపులకు కూడా కొంతమంది పాల్పడ్డారంట. అలా అనేక రకాలైన వార్తా కథనాలు కూడా వచ్చింది గత ఐదేళ్లలో మనం చూసాం. సో ఇప్పుడు వీళ్ళు ఏంటి అసలు ముందుగా ఈ తొంభై ఐదు వేల మంది భవిష్యత్తు ఏంటి, వాళ్ళని తీసుకుంటారా తీసుకోరా? ఇప్పుడు ఇది ఎందుకు వచ్చింది అంటే ఎగ్జాక్ట్ ఇదే పరిస్థితి నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. నిన్నే ఆదివారం పూట నెల్లూరు ఐదో పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. సో వాలంటీర్ని మీరు రాజీనామా చేయండి అని చెప్పేసి అక్కడ స్థానిక కార్పొరేటర్ మోయిళ్ల గౌరీ, అలాగే మోయిళ్ల సురేష్ రెడ్డి, వీరిద్దరూ ఆ వాలంటీర్ల పైన ఒత్తిడి తీసుకొచ్చి రాజీనామా చేయమంటే చేశారట. సో ఎప్పుడు రాజీనామా చేశారు, కంప్లైంట్ ఎప్పుడు ఇస్తున్నారు చూడండి. సో నిన్న నెల్లూరు ఐదో పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. సో ఈ విధంగా మమ్మల్ని ఒత్తిళ్లకు గురి చేసి రాజీనామా చేయించారు అని. సో మరలా జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే అదేం ఉండవు. సో ఇప్పుడు కూటమి గెలిచింది కాబట్టి వాళ్ళు తీసుకోను అనే సంకేతాలు బలంగా వెళ్ళాయేమో తెలిసినాయేమో కానీ ఇప్పుడు సడన్ గా ఇదిగో మమ్మల్ని వాళ్ళు బలవంతాన్ని రాజీనామా చేయించారని చెప్పేసి అంటున్నారు. అయితే ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయమన్నారో చేశారో, ఇప్పుడు వీళ్ళు చేశారో, వాళ్ళు తీసుకోమంటేనే తీసుకుని ఉండి ఉండవచ్చు వీళ్ళని.
ఎందుకంటే తొంభై శాతం మంది వైసీపీ వాళ్లే మన వాలంటీర్లు అని చెప్పేసి చాలా మంది పలు సందర్భాల్లో మాట్లాడారు. ఉదాహరణకి విజయసాయిరెడ్డి గారు మాట్లాడారు, అంబటి రాంబాబు గారు మాట్లాడారు ఇదే వాలంటీర్ వ్యవస్థ పైన. మరి ఇటువంటి తరుణంలో ఎవరో స్థానికంగా ఉన్న నాయకులే తీసుకుంటారు కదా వీళ్ళని, వాళ్ళు చెబితేనే వీళ్ళు రాజీనామా చేస్తారు. మరి ఇప్పుడు తీసుకున్నప్పుడేమో బ్రహ్మాండంగా ఉంది, రాజీనామా చేయమనేసరికి ఏమో ఇన్ని రోజులు జరిగిన తర్వాత కూడా అధికారంలోకి వచ్చింది, దానికి తగ్గట్టుగా పాత వాళ్ళు అంటే రాజీనామా చేసిన వాళ్ళని తీసుకోము అని చెప్పేసి ఎప్పుడైతే వార్తలు వాళ్ళకి అందాయో అదిగో అని ఇప్పుడు హడావుడిగా స్టేషన్ పరిగెత్తి కేసు నమోదు చేశారన్నమాట. అట్లా ఉంటది. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అంటారు చూసారా, అట్లాగే ఉంటాయి పెద్దల సామెతలు, ఊరికి బెటర్. సో ఇప్పుడు వాలంటీర్లుగా ఉన్న వాళ్ళు సో ఈ పదివేల రూపాయల కంటే వాళ్ళు ఏ కాడికి ఎంత కాడికి కూడా ఆ పదివేలతోనే వాలంటీర్ వ్యవస్థ అందులోనే ఉందామని అనుకుంటున్నారా? లేదు వాళ్ళకే ఒక టాలెంట్ ఉంటుంది, దానికి తగినట్టుగా మనము మన నైపుణ్యాభివృద్ధిని పెంచుకుందాము, మంచి భవిష్యత్తుతో ఉందాము అనే ఉద్దేశంలో ఉంటున్నారా లేదా? సో ఇప్పుడు తల్లిదండ్రులు లేదా ఇంట్లో పెద్దవారు అనారోగ్య కారణాల వల్ల ఊరు వదలలేని ఉండ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకైతే తప్పులేదు. కానీ ఇదే మనకు ప్రపంచం అని చెప్పేసి ఆ పదివేలు ఐదు వేలు ఎంత వస్తే అంత మనం ఇక్కడే ఉందాం అని చెప్పేసి, అంటే అవకాశాలు ఉండి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశాలు ఉండి కూడా అది దాంతోనే సర్దుకుపోయి ఉంటే మాత్రం మీ భవిష్యత్తును మీరే నాశనం చేసుకుని ఉండాలి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఇవన్నీ ప్రక్కన పెడితే ముందుగా చాలా మంది అయితే అంటే కొంతమంది గృహిణులు ఆ ఐదు వేలు వచ్చినా పదివేలు వచ్చినా ఖచ్చితంగా అది మన ఇంట్లో అవసరాలు తీరుస్తుంది కాబట్టి అని చెప్పేసి వాళ్ళు ఎంత ఇబ్బందులు లేకపోతే అటువంటి ఉద్యోగాలు చేస్తారు. అటువంటి వాళ్ళు ఏం చేయాలి? ఈ రాజకీయాలకు దూరంగా ఉండాలి. సో ఎవరు గెలిస్తే మనకెందుకు, ప్రభుత్వం అక్కడ పార్టీగా చూడాల్సింది ప్రభుత్వం. సో జగన్మోహన్ రెడ్డి గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, రేపు పవన్ కళ్యాణ్ గారైనా ఎవరైనా సరే ముఖ్యమంత్రి అంతే, ప్రభుత్వం. ఆ ప్రభుత్వం తరపున వచ్చే పథకాలను లబ్ధిదారులకు మనం అందజేయగలుగుతున్నాం లేదా, అంతేగాని పార్టీని భుజాన్ని వేసుకుంటే ఇదిగోండి ఇట్లాంటి పరిస్థితులు తలెత్తుతాయి. కాబట్టి ఎప్పటికైనా కానీ అటువంటి కార్యకలాపాలు చేస్తున్న వారు ఎవరైనా సరే, అధికారులు కావచ్చు, వాళ్ళకి ఎవరైనా సరే దయచేసి మారి మీ వృత్తికి కట్టుబడి ఉండండి అని చెప్పేసి అయితే మాత్రం చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తం పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వాలంటీర్ల పరిస్థితి అయోమయం, గందరగోళం, ముఖ్యంగా రాజీనామా చేసిన వాళ్ళు, మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.